తెలుగుదేశం కాలంలో బుచ్చిబాబు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చొల్లంగికి చెందిన కొంతమంది తెలుగుదేశం నాయకులు పరసం స్టేజీలతో డబ్బుల సంపాదన కోసం ఈ కాలువ ఆధునీకరణ పేరుతో ఉన్న 9 అడుగులు వెడల్పుగా ఉన్న గొల్లపూడి నుండి చొల్లంగి పంట కాలువను 4 అడుగులకు కుదించారు. అందువలన ఈ ప్రాంతంలో రైతులు తెలుగుదేశం పార్టీ నాయకులు సాగునీరందక వ్యవసాయ పనులు మానేసి మడ అడవుల్లో ఐస్ అమ్ముకొని కుటుంబాన్ని పోషిస్తున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఇదే విధంగా అనేక మంది రైతులకు ఇదే పరిస్థితి, తెలుగుదేశం పాలనలో రైతుల పరిస్థితి అని తన ఆవేదనను వ్యక్తం చేసిన తాళ్ళరేవు మండలం చొల్లంగి గ్రామ వరి రైతు స్వర్ణ వీర్రాజు. తెలుగుదేశం కాలంలో బుచ్చిబాబు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చొల్లంగికి చెందిన కొంతమంది తెలుగుదేశం నాయకులు పరసం స్టేజీలతో డబ్బుల సంపాదన కోసం ఈ కాలువ ఆధునీకరణ పేరుతో ఉన్న 9 అడుగులు వెడల్పుగా ఉన్న గొల్లపూడి నుండి చొల్లంగి పంట కాలువను 4 అడుగులకు కుదించారు. అందువలన ఈ ప్రాంతంలో రైతులు తెలుగుదేశం పార్టీ నాయకులు సాగునీరందక వ్యవసాయ పనులు మానేసి మడ అడవుల్లో ఐస్ అమ్ముకొని కుటుంబాన్ని పోషిస్తున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఇదే విధంగా అనేక మంది రైతులకు ఇదే పరిస్థితి, తెలుగుదేశం పాలనలో రైతుల పరిస్థితి అని తన ఆవేదనను వ్యక్తం చేసిన తాళ్ళరేవు మండలం చొల్లంగి గ్రామ వరి రైతు స్వర్ణ వీర్రాజు.
కౌలండి.
నీరు లేదా?
సుండు సుండు యాళంగి సుండు ఎకరా గారు చేంజ్ చేస్తున్నాను.
ఏం చేద్దాం?
5 ఎకరాలు ఒకరు, 5 ఎకరాలు.
ఓ మాట చెప్పండి స్వామి.
కాంక్రీట్ కింద కాంక్రీట్ మొదలు లోతు వేసారండి. కాలువ ఆ గొట్టలు గోడ తీస్తేనే కానీ మాకేం పంటలు పండదు. మాకు అసలు కూడే లేదండి ఈ రోజుని కూడా.
ఎవరు కట్టించి, ఏ ప్రభుత్వంలో కట్టారు?
ఇది తెలుగుదేశం గవర్నమెంట్ దాట్ల బుచ్చిరాజు గారు చేసిన పని అండి. 150 ఎకరం ఇవాళ ఈ వంతున కాడి నుంచి సాగు.
కాలువ, ఈ కెనాల వల్ల, ఈ కాలువ వల్ల చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి మాకు. ఈ రివిట్మెంట్ కాలువ అన్నది మాకు వద్దండి, ఇది వద్దు మాకు తీసేయాలండి ఇది. మాకు ఎప్పుడు పూర్వం ఎలా ఉంటుందో ఆ టైప్ ఆఫ్ వచ్చినా పర్వాలేదండి. ఇలా ఉండడం వల్ల మాకు ఇప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నాం ఈ నీరు వల్ల. అందరికి స్పందనకి ఇచ్చాం, అన్నిటికి ఇచ్చి ఎవరు పట్టించుకుంటలేదు మమ్మల్ని. దీన్ని దయచేసి పట్టించుకుని మాకు ఆయకట్టు నీరు ఏర్పాటు చేస్తారని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఈ గొర్రిపూడి కాలువ శానలో 12 నెంబర్ తూము రైతునండి. ఇంతకుముందు అయితే మేము అలాగా కన్నాల కాళ్ళు తండుకుంటూ పోతే మా చేలు పండేసేయండి. మాకు ఎకరం వచ్చి 60 బత్తాలు పండించేవాడు. ఇవాళ 10 బత్తాలు 30 బత్తాలు పంటను కూడా చేలు ఎందుకు పని చేయకుండా పోనీయండి. ఎందుచేతంటే ఈ ముందున్న గవర్నమెంట్ తెలుగుదేశం ప్రభుత్వంలో ఈ కాంట్రాక్టులు ఇచ్చే ప్రతిఫలాన్ని ఆశించి ఇక్కడ ఉన్న లోకల్ నాయకులు మరియు పెద్ద నాయకులు కలిపి మా రైతులందరినీ మోసం చేశారండి. ఎలా చేశారంటే ఈ కాలువ ఎలా కడతామని చెప్పి ఏ రైతుకి చెప్పలేదండి. ఇక్కడ ఎవరిని సంప్రదించలేదండి. వాళ్ళు మామూలుగా పర్మిషన్ తెచ్చేసుకోవడం అండి, ఈ కాలువ కట్టేసండి. మా రైతులందరినీ కూడా తిన్నా కూడలేకుండా చేశారండి ఇవాళ రోజున. ఏమంటే రైతు తెల్లవారు నిద్ర లేకుండా ఉంటేనే కానీ మాకు ఇవాళ చేలు తడుపుకునే పరిస్థితి లేదండి. అదన్నా పాపం మన దొమ్మేటోరు ఇచ్చిన ఎత్తిపోతల పథకం ఉండడం వల్ల ఇవాళ ఈ భూమి పండుతుందండి. లేదంటే మొత్తం కూడా మొత్తం భూమి వదిలేసి ఎడారిలో తయారైపోయిన అనమాట. దయచేసి ఈ కాలువ మాత్రం చాలా మన కలెక్టర్ గారికి దృష్టి తీసుకెళ్ళామండి, స్పందనలో పెట్టామండి. ఏ
పీడబ్ల్యూ కాలువకి చైర్మన్ అండి నేను. తర్వాత రోడ్డు కింద అయితే నేను చిన్నప్పుడు 500 ఎకరం అండి. అలాంటిది ఇప్పుడు పండించేది 300 ఎకరం అయిందండి. అందులో 200 ఎకరం ఇప్పుడు ఈ పంట అయితే 200 ఎకరం ఊడ్చామండి. అయినా ఈ కాలువ వంతు కట్టుకుండి గొరిపూడు దుమ్మేడి వెంకటేశ్వర గారు ఎత్తిపోతల పథకం ఇస్తే ఆ పథకాన్ని డబ్బులు ఎట్టి తోడించుకుంటున్నామండి. ఆయిల్ ఇలాంటి వాటిని పెట్టుకుండి కాలువ నీరు అయితే లేదండి మాకు. ఇప్పుడు ఆ అడ్డేసి ఆ మోటార్ల వల్ల నీళ్ళు తోడుకుంటున్నామండి. ఈ కాలువ గొరిపూడు ఛానల్ అండి. అక్కడి నుంచి గొరిపూడు గొల్లపాలెం వెళ్ళి రోడ్డు నుంచి సల్లంక రోడ్డు దాకా ఉన్నదండి కాలువ, సల్లంక రోడ్డు కిందకి. అలాంటి కాలువని ఇవాళ తెలుగుదేశం గవర్నమెంట్లో కాంట్రాక్ట్ తీసుకుంది మయంగా కట్టారండి. ఇది కింద అయితే ఇంత లోతు నీరు ఉంటుందండి, పైన ఇక్కడ కొత్తలోకి ఇగో ఈ నీరు అండి, తోడించుకున్న నీరండి, ఇది మామూలుగా నీరు కాదు. ఇంకా మేము ఎగసాయాలు అమ్ముకున్న మూటల పని చేసుకోనాక తయారయ్యాము. నేనైతే ఐసులు అమ్ముకోనాక తయారయ్యాను. బలం ఉన్న వాళ్ళు అలా పోతున్నారు, బలం ఉన్న వాళ్ళు ఎడల్పండి.
గతంలో ఎంత?
అలాంటి కాలువని ఈ రకంగా చేశారండి. అడుగులు ఉంటుందండి, 4 అడుగుల కాలువ చేశారండి. ఇప్పుడు అందరూ మూటల పనికి వెళ్తేనే కూడు 3000 రూపాయలు ఎకరాను 3000 వేసుకుంటే నీరు కట్టుకుంటామండి మోటార్లోంచి.
ఇప్పుడు.
దుమ్మిడి వెంకటేశ్వర గారు వేసిన పైపులు అవన్నీ నుంచి నీరేనండి. పంటకాలం నీరు అన్నది లేదు బాబు. ఈ కాలువ వల్ల మేము నష్టపోయేది బాగా. ఈ సొల్లంగి కోపలైనా యాదవులైనా ఇంకొకలైనా ఇంకొకలైనా అందరూ కలిసి ఈ రెండో పంటకి కానీ ఓ పంటకి కూడా లేదండి. ఇప్పుడు తోడుకుంటామే మేము, అవసరం లేకపోయేదండి. టాకీ ముందు కట్టుకుంటే 24 గంటల్లో కడితే మాకు చల్లంగా అంతా మునిగిపోయేదండి రోడ్డు కింద. కట్టే నీళ్ళు లేదండి, హైట్ పెరుగుతుంటే ఇంత లోతు వస్తుందండి, నాకు అందదండి. టాకీ కడితే ఇక్కడికి రాదండి. 4 అడుగుల్లో ఎలా వస్తుందండి? 9 అడుగుల్లో నీరు 4 అడుగుల్లో ఎలా వస్తుంది బాబు?